నమస్తే అండి. దోసకాయ పచ్చడి తయారు చేసేది ప్రొసీజర్ చూపిస్తాను. పల్లీలు, సన్ఫ్లవర్ సీడ్స్, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, చింతపండు కొద్దిగా నానబెట్టి ఉంచుకున్నానండి, వెల్లిపాయలు. ఇప్పుడు ప్యాన్ పెట్టి దానికి ఒక స్పూన్ నూనె వేసి వేడిగానిస్తున్నాను. వేడవంగానే ఫస్ట్ పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఒక స్పూను తీసుకున్నానండి. కొద్దిగా మంట తగ్గించి, ఇది ఇనపది కదా అందుకని ఊరినే మాడిపోతాయి. సన్ఫ్లవర్ సీడ్స్ అండి, నువ్వులు వేగిపోయిందండి. కాసేపు మంట ఆపేసి ఒక్క నిమిషము ఆ వేడి మీద వేగనిద్దాం. తర్వాత పచ్చిమిరపకాయలు వేయించుకుందామండి. ప్యాన్ను మళ్ళీ వేడి చేసి పచ్చిమిరపకాయలు వేయించుతున్నాను. స్టవ్ ఆపేస్తున్నాను. ఇది ఈ వేడికి, ప్యాన్ వేడికి మిగిలిందంతా కూడా వేడైపోద్ది. ఒక దోసకాయకి మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారం తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది టేస్ట్. మొత్తం మిక్సీలోకి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేద్దాం. గ్రైండ్ చేసిన తర్వాత చివరిలో వెల్లిపాయలు వేసి గ్రైండ్ చేద్దాం. ఆ తర్వాత చింతపండు కూడా వేసి గ్రైండ్ చేద్దాం. చింతపండులో నీళ్లు అన్న దాంట్లోనే ఉంచేసి ఉట్టిగా చింతపండు వేద్దామండి. ఇదంతా తడి తడిగా ఎక్కువగా కాకుండా ఎంత వీలైతే అంత తక్కువ వాటర్ తోటి గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వచ్చింది. మొత్తం నీళ్లు పోయకుండా గ్రైండ్ చేశాను. ఇప్పుడు దీన్ని ఈ దోసకాయ ముక్కల్లో వేస్తున్నాను. దోసకాయ ముక్కలు ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకుంటే ఇప్పుడు ముక్కలు ఇది కలుపుకోవడానికి వీలుగా బాగుంటుంది.
ఇలా ఇలా చేత్తోటి కొంచెం ఇట్లా గట్టిగా పిసికినట్టు చేస్తే ఈ దోసకాయ ఉన్న గుజ్జంతా ఇది కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది అనమాట. దోసకాయలకు ఉండే పులుపు దీనికి బట్టి బాగుంటుంది. చింతపండు కొద్దిగా చూసేసుకోండి. దోసకాయకి ఎక్కువ పులుపు ఉన్న దోసకాయ అయితే ఇంకా పులుపు ఎక్కువైపోద్ది అనమాట. ఇంకా దీంట్లో ఈ ముక్కల్ని గ్రైండ్ చేయటం అలా ఏం చేయట్లేదు. ఇలా నీళ్లు కలుపుకుండా ఉంటే బాగుంటుంది, నీళ్లు నీళ్లుగా కాకుండా. ఇక్కడ తాలింపు రెడీ చేసుకున్నాను, అది దీనిలో కలిపేద్దాం. ఈ పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడే ఉప్పు వేసేసాను అనమాట. తర్వాత చెక్ చేసుకొని తక్కువైతే వేసుకోండి. తాలింపు వేసేస్తున్నాను. రెడీ అయిపోయిందండి పచ్చడి.